ఈరోజు మన వీడియోలో యాత్రికులకు ఈజీగా ఫుడ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా అటుకులు తీసుకున్నాను. అటుకులు తీసుకుని నీళ్ళతో కడుక్కోవాలి. శుభ్రం కడిగేసుకుందాం. ఇప్పుడు అటుకులు ములిగేంత వరకు నీళ్ళు పోసుకుందాం. ఆ నీళ్ళు సరిపోతే అలా చూసుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. అటుకులు నానిపోయినాయేమో చూద్దాం. నానిపోయినాయి. ముప్పై నిమిషాలకి నానిపోతాయి అటుకులు. ఇప్పుడు సగం అటుకులు బావిల్లో వేసుకుందాం. బావిల్లో వేసుకుందాం. ఈ అటుకుల్ని ఒకసారి మెదుపుకుందాం. మరి నలగపోయినా ఏమీ కాదు. వేడివేడిగా ట్రైన్లోకి పాలు వస్తాయి కదా, ఈ పాలు చక్కెర కలిపిన పాలే. మీకు ట్రైన్లోకి వేడిగా పాలు వస్తాయి కదా, ఆ పాలు తీసుకుని ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ, ఇటువంటి గిన్నెల్లో కాదు, మనం ట్రైన్ ప్రయాణం చేసేటప్పుడు కదలికలు ఉంటాయి కనుక ఒక డబ్బా కానీ ఒక బాక్స్ కానీ తీసుకుంటే వాళ్ళకు ఆ పాలు తీసుకుని మనం ముందుగానే జీడిపప్పు కిస్మిస్లు వేపేసుకుని ఒక బాక్సులో వేసి పట్టుకెళ్ళొచ్చు. నేను ముందుగా వేపి పక్కన పెట్టుకున్నాను. తగినన్ని పాలు పోసుకుని మనకు పాయాసం రెడీ. ఈ పాయాసం మనకి తీపి సరిపోతే ఇడిగా కావాలంటే చక్కెర కానీ బెల్లం కానీ పట్టుకెళ్ళొచ్చు. సగం అటుకులు ఉన్నాయి కదా, పులిహోర చేసుకుందాం. ఈ పులిహోర పోపు ముందుగానే ఉడకబెట్టి తీసుకెళ్ళాలి. ఇది నెల రోజులున్న పోద బాగా ఆయిల్లో ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉన్న పోపు నెల రోజులున్న పోద బయటైనా ఉంటుంది ఇది. ఇప్పుడు మనం ఈ అటుకులు వేసుకుందాం. ఈ అటుకులకు తగినంత మనం వెళ్ళే గ్రూపుని బట్టి తయారు చేసుకోవాలి. ఎక్కువగా తక్కువ మంది ఉంటే తక్కువగా చేసుకుంటాం. ఈ పోపు మీకు చూపించడం కోసం ఈ పల్లీలు వేపిన పల్లీలు కొద్దిగానే తయారు చేసిన పోపు మనం ముందుగానే మనం వెళ్ళే గ్రూపుని బట్టి ఎక్కువగా తయారు చేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటమే. పులిహోర పోపు కలిపేసాను కదా, ఇలా పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే బాగా అటుకులు పీల్చుకుంటాయి, టేస్ట్గా ఉంటుంది. అప్పుడు మరమరాలు, ఈ మరమరాల్లో ఇంట్లో చేసి పెట్టుకున్న టమాటా సాసు నిమ్మరసంతో చేశాను. మీరు టమాటా సాసు బయట దొరుకుతుంది కదా, కొనుక్కుని ఒక బాక్స్ తీసుకెళ్ళిపోవచ్చు, లేదంటే ఇంట్లో చేసి పట్టుకెళ్ళొచ్చు. ఉల్లిపాయ పచ్చిమిర్చి ట్రైన్లో చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఉట్టి మరమరాలు మిక్చర్ అయినా తినేవచ్చు.
చాలా సింపుల్. ఇంకా ట్రైన్లో ఫుడ్కి ఇబ్బంది పడక్కర్లేకుండా తయారు చేసేసుకోవచ్చు. ఇంకా ఉప్పు నిమ్మరసం ఏం అవసరం లేదు, కలిపేసుకుంటామే. చేతితో కలుపుకుంటేనే ఇందులో ఉన్న ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి బాగా కలుస్తాయి, టేస్ట్ వస్తుంది. ముందుగానే వేపేసుకుని పట్టుకుపోవచ్చు. వేరుశనగ గుళ్ళు వేసేస్తున్నాను. కార్న్ఫ్లేక్స్ కూడా ఏపిని ఉంటే పట్టుకెళ్ళొచ్చు. అన్నీ కలుపుకుని మరమరాలు మిక్చర్ చేసుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది. రెడీ అయిపోయింది. బరిసీ రవ్వ తీసుకున్నాను, అరకప్పు పెసరపప్పు. ఈ పెసరపప్పు ముందుగానే దోరగా వేపేసుకుని తీసుకెళ్ళాలి. మనం తీసుకెళ్ళేటప్పుడు దోరగా వేపేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కడుక్కుందాం. ఎసరు పోసుకుందాం. ముందుగానే కొలిసి పెట్టాను ఏడు గ్లాసులు. ఈ గ్లాస్తో గ్లాసు రవ్వకి ఐదు గ్లాసులు వాటరు, అరకప్పు పెసరపప్పుకి రెండు గ్లాసులు, మొత్తం ఏడు గ్లాసులు పోసేస్తున్నాను. మనం ముందుగానే చేసి పెట్టుకోవాలి పులిహోర పోపు. ఇది నెల అయినా పాడవదు. ఈ పోపు ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టి తీసుకెళ్తే మనం ఇలా సాంబార్ రైస్కి ఉపయోగించుకోవచ్చు. ఇంకా మనం ఇందులోని పసుపు ఏమి ఉప్పు ఏం అవసరం ఉండదు. మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు టేస్ట్ని బట్టి. నేను తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు గ్రూపుని బట్టి ఎక్కువగా చేసుకోండి. ఇది సాంబార్ పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. మనం పోసిన రవ్వకి ఒక స్పూన్ పడుతుంది. అలాగే ఒక స్పూన్ నెయ్యి. చిన్న డబ్బాలో నెయ్యి పెట్టుకుని వెళ్ళిపోతే మనకు అన్నీ రెడీ అయిపోతాయి. రూములో ఉన్నప్పుడు ఏమీ దొరకనప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కలిపేసుకుని రైస్ కుక్కర్లో పెట్టుకుందాం. కరెంట్ రైస్ కుక్కర్లో రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం. చిచ్చేస్తున్నాను, మీట్ నొక్కేసాను. మూత వేసేసుకుని ఇది మాడకుండా చిచ్చు కట్టేసి మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కదుపుకుంటూ చిచ్చు ఆన్ చేసుకోవాలి. సాంబార్ రైస్ రెడీ అయిపోతుంది. ఉప్పు పట్టింది, ఒకసారి చూసుకుందాం. ఒకసారి చిచ్చు కట్టేసుకుని మనం అప్పుడు కదుపుకోవాలి. మూత పెట్టుకుని మీటు మారగానే ఆపేసుకుందాం. చిచ్చేసేస్తున్నాను. పలసగా ఉండటం వల్ల మీటు మారకపోతే సాంబార్ రైస్ పదును మీద మనం ఆపేసుకుంటామే. కుక్కరు పోయిందేమో చూసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నాను, కుక్కరు చిచ్చు కట్టేస్తున్నాను. మీ పదును మీద ఆపేసుకుంటే మనం తినేసరికి బాగుంటుంది. మరి గట్టిగా అవ్వకుండా కొంచెం నెయ్యి వేసుకుందాం.
జీడిపప్పు కొంచెం నెయ్యి వేసుకుని వేపేసుకుని పట్టుకెళ్తే మనం ఏ వంటలో అయినా వాడుకోవచ్చు. ఈ జీడిపప్పు వేసేస్తున్నాను. బావిల్లో పెట్టుకుందాం. కిచిడీకి ఒక గ్లాస్ బియ్యం పోస్తున్నాను. ఒక అరకప్పు తక్కువగా పెసరపప్పు వేస్తున్నాను. శుభ్రంగా రెండుసార్లు కడుక్కుందాం. బియ్యం పప్పు కడిగేసాను, వాటర్ పోసేస్తున్నాను. బియ్యానికి రెండు గ్లాసులు, పప్పుకి గ్లాసు. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు వాటర్. పెసరపప్పు అరకప్పుకి గ్లాసు, మూడు గ్లాసులు వాటర్ పోసాను. కొంచెం నెయ్యి వేసుకుందాం. దగ్గరుంటే నెయ్యి సరిపడగా వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. మనం ఆయిల్ వాడట్లేదు కదా. కొంచెం బిర్యానీ పొడి, మసాలా పొడి అన్నీ వేసి చేసినవి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, మిరియాలు. ఇవి పచ్చిమిర్చి ఇలా వేపుకోవాలి, పచ్చిదనం లేకుండా బాగా వేపాలి. వేపితే ఎన్ని రోజులైనా పాడవదు. ఇటువంటివన్నీ ఒక బాక్స్లో పెట్టి తీసుకెళ్ళొచ్చు. ఇదే పోపుని ఉప్మాకు కూడా వాడుకోవచ్చు. బరిసి రవ్వతో ఉప్మా చేసుకోవచ్చు ఇదే పోపుతోటి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, తగినంత సాల్ట్ వేస్తున్నాను. సరిపోతుంది సాల్ట్. కుక్కర్లో పెట్టుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని చిచ్చు ఆన్ చేసుకుందాం. చిచ్చు ఆన్ చేసి ప్లేట్ మూతేస్తున్నాను. ఇది ఇంకా మీటు మారగానే కట్టేసుకోవచ్చు. కావాలంటే మధ్యలో చిచ్చాపు ఒక్కసారి కదుపుకోండి. మీటు మారిపోయింది, తీసేసుకుందాం. ఆపేస్తున్నాను కుక్కరు. గిన్నె పక్కకి పెట్టేసుకుందాం, మాడిపోతుంది. కిచడీలో ముందుగానే ఏపి పెట్టుకుని జీడిపప్పు వేసుకుందాం. వేసేసుకుని కలిపేసుకుని బావిల్లో పెట్టుకుందాం. ఫుడ్ రెడీ అయిపోయింది. మనం టూర్ వెళ్ళినప్పుడు లాంగ్ జర్నీ చేస్తాం కదా ట్రైన్లో, ఫుడ్ ఏమీ దొరకనప్పుడు ఇలా ఈజీగా పులిహోర, అలాగే పాయాసం, అటుకులు నానబెట్టుకుంటే రెండు రకాల టిఫిన్స్ రెడీ అయిపోయినాయి మనకి. మరమరాలు మిక్చర్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ట్రైన్లో కూడా. మనం రూమ్లో ఉన్నప్పుడు ఫుడ్డు వీలు పడినప్పుడు మనం ఇలా కిచిడీలా చేసుకోవచ్చు. ఈ కిచిడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కిచిడీలోకి వేసిన పోపులు అదే దద్దోజనంలా కూడా చేసుకోవచ్చు. ఇది సాంబార్ రైసు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇవన్నీ కూడా. రూమ్లో ఉన్నప్పుడు ఏ ఫుడ్ దొరకకపోతే మనం చాలా ఈజీగా ట్రై చేసుకోవచ్చు. మీరు కూడా అలా ట్రై చేయండి ఒకసారి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.